హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Santoshi. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోధుమ పిండిని ఉపయోగించి పాల తాలికలు చేస్తున్నాను. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో దీని తయారీ విధానాన్ని చూపిస్తాను. నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని యాడ్ చేసి మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా తడుపుకోవాలి. సో ఇది ఒకేసారి వేసి బాగా లూజ్గా కలుపుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ కలుపుకోవాలి. సో ఇదైతే పిండి కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు సైడ్కి పెట్టేసేయాలి. నానిన తర్వాత మనం తాలికలు చేసుకుంటే చాలా మెత్తగా మంచిగా వస్తాయి. సో నేనైతే ఒక టెన్ మినిట్స్ వరకు సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని మొత్తం కరెక్ట్గా కలిసేలా కలుపుకున్న తర్వాత నేను ఇది సగం పిండిని తీసి మురుకుల గిద్దెల్లో చిన్న చిన్న హోల్స్ ఉన్న దాంట్లో పెట్టి తాలికల్ని చేస్తున్నాను. సో వేరే ప్లేట్లో కొద్దిగంత పొడి పిండిని యాడ్ చేసుకొని నేను దాంట్లో చేస్తున్నాను. ఈ విధంగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది మనకు చేయడం కూడా. చేయితో చేయితో కూడా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. నేనైతే దీంతో మురుకుల గిద్దెల్ని ఉపయోగించి తొందరగా అయ్యేలా చూసుకుంటున్నాను. సో మొత్తం ఇదే విధంగా తయారు చేసి పక్కకెట్టాను. దానికి నేను ఒక త్రీ కప్స్ వరకే వాటర్ని తీసుకొని మరిగించుతున్నాను. ఈ విధంగా వాటర్ని తీసుకున్న తర్వాత మరిగిన తర్వాత దీంట్లో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైతే మరిగించేస్తున్నాను. ఈ విధంగా మరిగిన తర్వాత నేను దీంట్లోకి ఈ ఇంతకుముందు చేసి పెట్టిన తాలికల్ని డైరెక్ట్ వేసి కలుపుతున్నాను. కొద్దిగా వేసిన తర్వాత అప్పుడప్పుడే చేస్తాం కాబట్టి ఇరగకుండా మెల్లగా కలుపుకోవాలి. సో ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. సో ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి స్టవ్ని మార్చుకుంటూ ఉడికించుకోవాల్సి ఉంటుంది. వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. నేను గోధుమ పిండితో ఏ కప్తో కొలత తీసుకున్నానో పిండిని అదే కప్పుతో వన్ కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేశాను. చాలామంది స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే ఈ కప్పుతో కరెక్ట్గా పిండి ఎంత తీసుకున్నానో అంతే యాడ్ చేశాను. సో ఇదైతే కొద్దిగా ఉడికిపోయింది. కొద్దిగా దగ్గరికి వచ్చేలా ఉడికించుకోవాలి. మళ్ళీ దీంట్లో పాలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇది కరెక్ట్గా తిక్కుగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం పాలు యాడ్ చేసినప్పుడు మళ్ళీ పలసగా అవుతుంది. సో కొద్దిగా ఉడకడానికి మాత్రం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇది స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటూ ఉడికించుకోవాల్సి ఉంటుంది.
పాల తాలికలు అయితే ఉడికాయి. సో వేరే ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేశాను. అది హీట్ అయిన తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేస్తున్నాను. కాజు కిస్మిస్ని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై చేసిన తర్వాత దాంట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ముందుగానే పావు లీటర్ పాలని కాగబెట్టి చల్లార్చి ఉంచాను. సో దీంట్లో ముందుగా పాలని యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిసేలా కలుపుకొని దీంట్లోకే నెయ్యిని కూడా, డ్రై ఫ్రూట్స్ నెయ్యిని రెండు దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా పాల తాలికలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చల్ల చల్లగా. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.